మేడం గారు ఏం చేస్తున్నావు తెలుసా?
ఇక్కడ మా ఫ్రెండ్స్ ఇద్దరు ఏదో కబుర్లు చెప్పుకుంటున్నారు. అబ్బా ఏమో ఉంది వాళ్ళ కామెడీ చూద్దాం రండి.
నడుమే తిరగట్లేదు తెలుసా?
ఏం చేయట్లేదు భవాని, వేడి నీళ్ళు తాగుతున్నా.
ఇక నాకు ఈ మధ్యన ఏమైంది తెలుసా, నీ దగ్గర నేర్చుకున్నాను.
ఉమ్.
నడుము అసలు ఇదివరకు స్ట్రైట్ ఆగిపోయింది, నడుము స్ట్రైట్ ఆగిపోయింది బాబు.
ఆ?
అది కొంచెమన్నా ఇలా ఇలా
ఏంది ఇట్టా నీళ్ళు పోయిందా? దాన్ని ఏం చేయాలి ఇప్పుడు?
అది కొంచెం ఏమైనా వంగి ఎక్సర్సైజ్ ఏమైనా చెప్పావనుకో.
వంగేదా? సరే భవాని, ఇదిగో కాలు ఇటు పెట్టాలి. నడుము నీకు ఫ్లెక్సిబుల్ కావాలి, ఈ వెన్ను పూసి ఇది కావాలి.
ఓకే. ఆ, ఆ, ఆ.
ఫస్ట్ నన్ను చూడు, కాలు ఇటు పెట్టాలి, జస్ట్ ఇలా ఇలాను.
నడుము కదా చెప్పుకున్నావు నువ్వు.
నాకు నవ్వాగట్లా.
ఏంది అది? నేనేం చెప్తున్నా?
ఏయ్, అదే కదా చెప్తున్నాను.
నీ చేతులు ఎట్టబోతుందో అట్లా ఇట్ట పెట్టబోకు భవాని, లూజ్ వదిలే. ఇట్టాను స్పీడ్గాను బిగిసుకోమాకు, కృష్ణ బిగిసుకున్నట్టు ఇట్లాను.
అంటే మాది అదే ఒక ఫ్యామిలీ అన్నమాట. నువ్వు ఏం చెప్పినా
ఇదేంది
రోహో ఓకేనా?
ఇట్ట కాదు భవాని, ఉండు. అట్లా రౌండ్ తిరగకూడదు భవాని, స్ట్రైట్గా నిలబడు. ఈ లూజ్ వదిలే.
ఇక నీకు ఓ విషయం తెలుసా?
ఏంది రా, ఏంది వీడియో తీస్తుందా?
అమ్మా,
బాలేదు బాలేదు, ఇదంతా పడిందా?
కాదు,
ఇక ఆపండి ఒకసారి,
నాకు నవ్వు ఆగట్లేదు అసలు, మాట్లాడితే ఎక్కడ మీరు చూస్తారు అని.
ఆపండి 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 ఆపండి. కాదే, నీకు ఒక ఒక విషయం తెలుసా? నా ఫోటోలు చూసాను అనుకో, అలా బిగుసుకున్నట్టే ఉంటాయి. ఎప్పుడు అనుకుంటా ఎందుకు ఇలా లూజుగా ఉందా బిగుసుకున్నట్టు ఉంటుంది.
అదే భవాని. ఇంకొకటి
సరే, నేను వీడియో తీయట్లేదు, నేను కూడా చూస్తున్నాను. ఇందాక ఏదో అడిగింది కదా,
వెన్నుపూస బిగించుకోబోదు,
ఆ, ఆ, అదేదో ఎక్సర్సైజ్ చెప్పావు.
ఫ్లెక్సిబుల్ ఇది ఫస్ట్.
ఆ, ఆహా, కాదు, ఇందాక ఒకటి అడిగితే నువ్వేంటో చెబుతున్నావు కదా, అది చెప్పు. ఆ, అది చెప్పు, అది భలే చేసింది. ఆ, అది చెయ్యవా భవానీ? ఏ ప్లీజ్ ప్లీజ్ భవానీ చెయ్యవా, చూద్దాం ప్లీజ్ భవానీ.
అది కాదండి, ఇది లేస్తుందండి కాలు.
ఆ, సరే చెయ్యి చూద్దాం.
ఇంకొకటి ఏంటంటే ఇదేమో నడుంకి వెన్నుపూసకి, ఇది నేను చెప్పేది ఓకే. ఈ చెయ్యి ఇటు పెట్టాలి, ఈ కాలు ఇది
ఏ బాగా వస్తున్నాయి ఇవి, ఓకేనా?
టొంగాలి భవాని.
అబ్బో, ఆ, ఏంటి బాగానే చేస్తుంది ఈసారి. ఇందాకేంటి కామెడీ చేసిందిగా. ఆ, అదే అదేమంటే కృష్ణ ఫ్యామిలీ అంట. ఆ, ఇంకా నయమే మహేష్ బాబు నా తమ్ముడు అనలా.
నేను నిజమే చెప్పేది.
ఆ, ఆ,
అది తమ్ముడు మహేష్ బాబు తమ్ముడు ఎందుకు అనుకుంటాం ఇలా కానీ.
అది చూసారా చూసారా చూసారా, మహేష్ బాబు అని తమ్ముడు అనుకోదంట.
ఇది మళ్ళీ వీడియో తీస్తుందా చూడండి.
ఆ! నేనైతే ఇది పెడతాను, నేను ఖచ్చితంగా పెడతాను.
మా విన్యాసాలన్నీ పడ్డాయి అందులో
ఆ? ఆ? మ- ఏం వద్దులేదు గిద్దులేదు.
ఆ, వద్దు.
ఉమ్, సరే అయితే నేనైతే మాత్రం ఇది వీడియో పెడతాను.
కదా.
వద్దమ్మా ప్లీజ్.
ఆ, నువ్వు వద్దన్నా సరే నేను పెడతా.
ప్రతి ఒక్కరు కూడా అండి వెన్నుపూస ఇప్పుడు నేను చూపించాను కదా, వెన్నుపూస స్టిఫ్ అయినా నడుము స్టిఫ్ అయినా ఈ పార్ట్, ఈ సైడ్ పార్ట్ ఏదైతే ఉందో అది కూడా మనం ఏంటి ఏం ఎక్సర్సైజ్ చేయకుండా తిని పడుకొని అలా ఉంటాం కదా, వాళ్ళకి ఏంటంటే ఇలా ఇలా చేసేవి రోజుకు ఒక యాభై నుంచి నూట యాభై వరకు పెంచుకుంటే ఒక నెల రోజుల తర్వాత చూడండి మీకు ఇదంతా ఫ్లెక్సిబుల్ అవుతుంది.
ఉమ్.
అదైతే నేను ఖచ్చితంగా చెయ్యాలి.
అండ్ పొట్ట కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
ఆ, ని- నిజం చెప్పాలంటే ఇప్పుడు నీకు తిరిగినట్టు భవానికి తిరగట్లా.
తిరగదు, ఏమీ తిరగదు.
మనకి ఆమె పక్కకుంది, అబ్బా పెద్ద బిల్డప్ ఇస్తే చూసావా, ఇంకేముంది అబ్బా నేను.
లావు సన్నం ఉన్నంత మాత్రాన ఏమి కాదు, మనం
ఆ,
ఫ్లెక్సిబుల్.
ఎంత ఫ్లెక్సిబుల్గా పెట్టుకుంటున్నాం బాడీని. మనకి రెండు వందల ఇరవై జాయింట్స్ ఎన్నో ఉంటాయి బోన్స్, అవన్నీ కూడా ప్రతి ఇది మనం కదుపుతూ ఉంటే మనమే హెల్తీగా ఉంటాం.
అంతే కదా మరి.
భవానీకి ఏంటంటే బక్కగుంది కానీ బాగా ఫ్యాట్ కంటే బిగుసుకోపోయింది.
కర్ర కర్ర ఇంకా రోబోనే నయ్యం కదా. నేను ఇంక ఇందాక అట్లా చేస్తుందేమో అని తెలియకుండా తీద్దామని వచ్చాను అనమాట. అది ఆ కామెడీ మిస్ అయ్యారు వాళ్ళు పాపం.
అప్పటికి నేను
నేర్పించేసేసింది,
ఆహా,
నేర్పించేసాను అప్పటికి.
నేర్పించేసింది.
ఆహా. సరే అయితే ఇది మాత్రం నేను వీడియో పెడతాను, మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేయండి.
అయితే ఇంకోటి చెప్తాను తెలుసా, నాకు నాకు ఇంకో ఇంకో ప్రాబ్లం ఉంది.
ఆ,
అందరికి పది మందికి కూడా వెళ్తే మంచిది కదా, తెలియని వాళ్ళు, ఏమి చేతగాని వాళ్ళు కూడా, అంటే బాగా ఒబేసి ఉండి నేను ఇంకేం చేయలేను అనుకునే వాళ్ళు ఉంటారు కదా.
అదే అదే అవును. ఉమ్, ఉమ్,
సింపుల్ వాళ్ళు రోజు ఇట్లా ఇట్లా చేస్తే ఏంటంటే ఈ పార్ట్ మొత్తం ఇలా స్ట్రెచ్ అవుతుంది అనమాట.
ఉమ్.
దాంట్లో ఏంటంటే మనం ఇట్లా బట్టలు పిండుతాం చూడండి, సో మనం వెన్నుపూసని ఇలా ట్విస్ట్ చేస్తున్నట్టు.
ఆ,
చాలా ఈజీ జాబ్ చూడండి. నేను ఇది చేస్తేనే నాకు స్వెట్ వచ్చేసింది లైట్గా. మనకు పోస్ట్లో నుంచి ఎంత స్వెట్ వస్తే అంత మంచిది.
ఓకే,
ఏది బాగుంది ఇది చేయి ఒకసారి,
మళ్ళీ ఒకసారి చేయి, వీడు చూసుకొని చేయవా?
ఆ, నేను ఒక విషయం ఇప్పుడు
ఉండు ఉండు ఉండు, ఈ ఒక్కటి చేయవా?
నువ్వు చేయి భవాని.
ఆ.
ఆపండి, నేను చెప్తా.
సరే అయితే మీరు చేసుకోండి మరి. బై బై చెప్పాను వీళ్ళకి.
ఓకే బాయ్.
బాయ్.